ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి. 10 మందికి ఉపయోగపడేలా మీరు చూసిన ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను ఈ వీడియో క్రిందనే ఉన్న కామెంట్స్లో పోస్ట్ చేయండి.
అందరికీ నమస్తే. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి బ్రెయిన్‌విటా గేమ్ ఎలా ఆడతానో, ఎలా పిల్లలతో ఆడించాలో చెప్తానన్ను కదా, చూద్దాం. ఇప్పుడు ఇందులో ఈ బ్రెయిన్‌విటా గేమ్లో ఇలాంటి ఒక ఫ్రేమ్ ఉంటుంది. ఇందులో వాళ్ళే గోళీలు ఇస్తారు. ఈ గోళీలన్నీ కూడా పెట్టి ఉండవచ్చు. ఒకవేళ పోయినట్టయితే ఎలా పేర్చాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ గుంటల లాంటి భాగాల్లో ఈ మొత్తాన్ని ఇలా పేర్చేసేయాలి. మొత్తం పేర్చుతూ మధ్యలో ఉండేటువంటి స్థానంలో ఒక గ్యాప్ మాత్రమే ఉంచాలి. ఇలా అది చూశారు కదా. ఇక్కడ ఈ మధ్య భాగంలో మాత్రమే ఇక్కడ గ్యాప్ ఉంటుంది ఒకటి. ఇలా గోళీలు మొత్తం పేర్చుకోవాలన్నమాట. వీటిని ఎలా ఆడాలి అంటే ఇప్పుడు చూపిస్తాం. ఇక్కడ ఉండేటువంటి గోళీలలో ఏ గోళీలైనా సరే రెండు గోళీలు ఉన్నాయనుకోండి, మీకు అర్థం కావడానికి పక్కన చేసి చూపిస్తాను. ఇలా రెండు గోళీలు ఉన్నట్లయితే ఇంకా క్లియర్గా ఒక మ్యాప్ వేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇలా మనకు ఈ బ్రెయిన్‌విటా అనేటువంటి దాంట్లో గుంటలు కనపడుతున్నాయి ఫ్రేమ్లో. ఇందులో మీరు చూసినట్టయితే చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. ఇక్కడ గోళీ పెట్టమన్నమాట, ఇక్కడ పెట్టము. సో 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 గోళీలు ఉంటాయని ఉండాలి. ఈ 32 గోళీలో ఎలా వీటిని ఆడాలో చూద్దాం, ఏ డైరెక్షన్లో ఆడాలో చూద్దాం. ఇక్కడ ఈ గోళీలు అనేటువంటి మనం జంప్ ఎలా చేయాలో చెప్పిన తర్వాత ఇక్కడ డైరెక్షన్ చూద్దాం. ఫస్ట్ ఒక చిన్న ఉదాహరణ తీసుకున్నట్టయితే ఈ గోళీలు గమనించండి. ఇక్కడ గోళీ ఉందనుకోండి, ఈ రెండు ప్లేసుల్లో గోళీ ఉన్నట్టయితే ఈ రెండు ఇక్కడ ఖాళీ ఉంటుంది, ఎంటీ. సో ఇక్కడున్న గోళీ ఈ గోళీ మీద జంప్ చేసి ఇక్కడికి వేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఇక్కడున్న గోళీని పక్కకు తీసేయాలి. అలాగే అంటే ఇటు కిందికి, లేదా ఇప్పుడు ఇక్కడ గోళీ ఉందనుకోండి, ఇక్కడ గోళీ ఉంది, ఇక్కడ ఖాళీ ఉందనుకోండి, అప్పుడు ఇక్కడి నుంచి పైకి ఇటు జంప్ చేసేసి ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ గోళీని, ఇక్కడ ఉండే గోళీని పక్కకు తీసేస్తాం. ఇది లెఫ్ట్ అనమాట. ఇది అయిపోయింది. అదేవిధంగా అంటే ఇట్లా కింది డైరెక్షన్ మార్చవచ్చు, లేదా పై వైపుకు తీసుకోవచ్చు. అలాగే ఇటు పక్క చూడండి, బాణ గుర్తు మీకు అర్థమవుతుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒక గోళీ ఉంది, ఇక్కడ ఒక గోళీ ఉంది. ఈ గోళీని ఇటు పైకి జంప్ చేసి ఇక్కడ పెట్టుకోవాలి. అలా పెట్టినప్పుడు ఈ గోళీని తీసేసుకోవాలి. అంటే ఇవి మనకు వచ్చిన పాయింట్ లాగా అనుకోండి, అలా తీసేసుకోవాలి. కానీ ఎట్టి పరిస్థితులు అంటే ఇటు పైకి వెళ్ళొచ్చు, ఇటు కిందికి వెళ్ళొచ్చు, ఇటు పైకి వెళ్ళొచ్చు, అలాగే ఇటువైపుకు వెళ్ళొచ్చు, లేదా ఇటువైపుకు కూడా రావచ్చు. అంటే ఇక్కడ గోళీ, ఇక్కడ గోళీ, ఇప్పుడు ఖాళీ ఉంటే ఇలా జంప్ చేయొచ్చు. కానీ ఇలా క్రాస్గా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం జంప్ చేయించకూడదు గోళీలు. అర్థమైందా? అలాగే ఇప్పుడు ఈ గేమ్కి వచ్చినట్టయితే ఇక్కడ ఈ డైరెక్షన్ చూడండి, ఇదిగో ఇటు జంప్ చేయొచ్చు గోళీ, ఇటు వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళొచ్చు. అదిగోండి ఇలాగా. ఓకే, నెక్స్ట్ ఇటు ఇలా ఈ డైరెక్షన్లో మీరు మార్చుకోవచ్చు, లేదా ఈ డైరెక్షన్లో కూడా మార్చుకోవచ్చు. ఇటు కిందికి, ఇక్కడ నుంచి ఇటు కూడా వస్తుంది ఇట్లా. అదేవిధంగా ఇప్పుడు పై వైపు కూడా ఇటు కూడా వెళ్ళొచ్చు, ఇటు పైకి కూడా వెళ్ళొచ్చు. ఈ గేమ్ పేరే బ్రెయిన్‌విటా. ఆ బ్రెయిన్‌విటా ఎందుకంటారో కూడా మనము ఆడిన తర్వాత తెలుస్తుంది, ఎట్లా అనేది చెప్తాను. నెక్స్ట్ ఇటు పిల్లల మైండ్ పవరు, పెద్దలకు కూడా ఆలోచన విధానం శక్తి పెరుగుతుంది, పిల్లలతో మనం గడిపినట్టుగా కూడా ఉంటుంది. ఇది ఇట్లా పై డైరెక్షన్ నాలుగు డైరెక్షన్ చేయొచ్చు, కానీ క్రాస్ మాత్రం రాకూడదు అనమాట. ఇలా చేసేటప్పుడు ఏం చేస్తామంటే ఈ పైన ఉండేటువంటి నాలుగు వైపులు ఉండేటువంటి గోళీలు నెమ్మదిగా కిందికి కనుక దించుకుంటూ వస్తే లాస్ట్కు ఎక్కడో చోట ఇక్కడ ఒకే ఒక్క గోళీ మిగలాలి. అలా ఒక్క గోళీ మిగిలితే మనము విన్ అయినట్టు. అది ఆట. ఓకే, ఇప్పుడు అసలు ఆట మొదలు పెడతామా? ఈ ఆట లేకేద్దాం. ఇప్పుడు అసలు ఆట ఎలాగుందో బ్రెయిన్‌విటాలో మనం చూద్దాం. జాగ్రత్తగా గమనించండి. మీకు నేను ఇచ్చినటువంటి డైరెక్షన్స్ అర్థమైనాయనే భావిస్తున్నాను. ముందు మనం పెద్దలం కనుక నేర్చుకున్నట్లయితే చిన్నపిల్లలకు సులభంగా చెప్పడానికి వీలవుతుంది. చూద్దామా మరి? Okay, ready, start. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఈ గోళీని ముందు ఏది మార్చుకోవచ్చు, ఈ నాలుగు వైపులు ఏదైనా మార్చుకోవచ్చు. ఇక్కడ గ్యాప్ ఉంది కనుక ఈ గోళీ నేను ఇటు మార్చుకోవచ్చు, ఇక్కడికి వచ్చి. కాబట్టి ఇప్పుడు ఈ గోళీని తీసి ఈ పక్కన పెట్టేసుకున్నాను.
సో ఇప్పుడు ఇక్కడ ఉండే గోళీలు కానీ ఇటు కానీ కిందికి వస్తాడు చూసుకోవాలన్నాం కదా, అది ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోళీలు కిందికి దించడానికి వీలవుతుందా? వీలవుతుందా? వీలు కాదు. కాబట్టి ఇటువైపు నుంచి చూద్దాం. సో ఈ గోళీని దించుకోవచ్చుగా, అటు దించుకున్నాం. ఇప్పుడు ఈ గోళీని పక్కకు తీసి పడేసాం. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇక్కడ గోళీ ఇటు తీసుకోవచ్చు. అంటే ఇది ఆలోచించుకోవాలి, అన్ని గోళీలు దిగేటట్టుగా ఎలా అని ఆలోచించుకోవాలి. సరే, నేను ప్రస్తుతానికి ఇలా ఈ గోళీని మారుస్తున్నాను. సో ఇది వచ్చేసింది. మరి ఈ గోళీ ఇక్కడ దిగాలి అంటే ఇక్కడ ఉండేది ముందు పైకి పోయింది అనుకోండి, దాన్ని దించవచ్చు మనం. సో ఇక్కడ ఉండేటువంటి గోళీని పైకి దించితే ఇది వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కింద దించాలనుకుంటే ఇప్పుడు ఇది దించవచ్చు. ఇప్పుడు ఇది పక్కకు వచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఇటు పక్కకు పోతుంది. సో ఇక్కడ ఇది చేయొచ్చు. నెక్స్ట్ అంటే ఈ పక్క మొత్తం దించాలనుకుంటున్నాం కాబట్టి, సో ఇప్పుడు ఇది తీసేస్తే ఇది వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఇటు దించేస్తే ఇది వచ్చేసింది. నెక్స్ట్ ఈ గోళీని ఇటు తీసేస్తే ఇది వచ్చేస్తుంది. ఈ పై గోళీ ఇటు తీసేస్తే ఇటు వచ్చేసింది. ఇప్పుడు ఈ గోళీని కిందికి వేసుకుంటే ఇది వచ్చేసింది. ఓకే, చూడండి, ఇక్కడ అక్కడ 6 ఖాళీ అయిపోయినాయి. ఈ విధంగా నాలుగు వైపులా కూడా చేసుకుంటూ రావాలి. చేస్తే అప్పుడు ఈజీగా ఎలా వస్తుందో మనం చూసుకోవచ్చు. సో ఇప్పుడు మనం దీన్ని ఇట్లా దించేద్దాం ఇలాగా. నాకు 2 గోళీలు మిగిలినాయి. అంటే మళ్ళీ మనం ప్రయత్నం చేసి జాగ్రత్త చేస్తే ఒక గోళీ మిగులుతుందన్నమాట. ఓకేనా? ఇలా మనం ప్రయత్నం చేసి ఎన్నిసార్లు ఆడినా కూడా మనము ఒక్క గోలే వచ్చేటట్టు కనుక ఆడినట్టయితే అప్పుడు మనము బ్రెయిన్‌విటా విన్నర్ అయినట్టే. ఓకే, రైట్. మరి ప్రయత్నిస్తారా? మీ పిల్లలు కూడా తయారు చేస్తారని భావిస్తున్నాను. All the best. Please subscribe my channel and share to your friends. ఓకేనా? Thank you.
అబ్బా, సూపర్ భలే ఉంది.